కామారెడ్డి జిల్లాలో రైతు శ్రీకాంత్ రెడ్డి చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష మాస్టర్ ప్లాన్లోని ఇండస్ట్రియల్ మరియు గ్రీన్ జోన్లపై రైతుల ఆందోళనను ప్రతిబింబించింది. ఈ దీక్ష మూడో రోజుకు చేరుకున్న తర్వాత రైతుల అభిప్రాయం మేరకు శ్రీకాంత్ రెడ్డి దీక్షను విరమించారు. దీక్షను విరమించడానికి రైతులు ఆయనకు నిమ్మరసం ఇచ్చి ఈ ప్రక్రియ ముగించారు.
అమర నిరాహార దీక్ష చేస్తే బాగుండదు కాబట్టి మేము రైతులందరూ కూడా వచ్చి ఇవ్వాలని నేను రిక్వెస్ట్ చేసి మేము ఆయన ఇలా దీక్ష విరమింపజేసినాము. ఇది విరమణ కాదు, ఎందుకంటే మేము ఇక్కడ అందరం కూడా రైతులందరం కూడా ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో పాటు ఏంటంటే మాకు ఎవరైతే ఎలక్షన్స్ కంటే ముందు మాకు ఎవరైతే మాకు హామీ ఇచ్చిరో, మాకు ఒక ధైర్యం చెప్పిరో, అప్పుడు మేము ఎలక్షన్స్ కంటే ముందు కూడా కేటీఆర్ గారు కూడా స్వయంగా ఆ సచివాలయంకి పిలిచి రైతులందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసి మేము ఖచ్చితంగా ఈ మాస్టర్ ప్లాన్ రద్దు చేస్తున్నామని చెప్పేసి కూడా పేపర్ ప్రకటన మరియు మీడియా ప్రకటన అన్ని రకాలుగా ప్రకటనలు చేసింది. కాబట్టి మేము ఆ రోజు కేటీఆర్ గారిని నమ్మి మేము అప్పుడు విరమణ చేసిన మాస్టర్ ప్లాన్ రా ఉద్యమాన్ని. మరి ఇప్పుడు కూడా మాకు ఇప్పటికి కూడా మాకు ఒక జీవో కాపీ ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేరు. ఇప్పటికీ కూడా మేము ప్రభుత్వ పెద్దలందరినీ కూడా రేపటి నుండి కలవబోతున్నాము. వాళ్ళు కూడా మాకు ఖచ్చితంగా పెద్దలందరూ కూడా రాజకీయ నాయకులు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా షబీర్ గారు ఇట్లా వాళ్ళందరూ కలిసి మాకు ఖచ్చితంగా జీవో కాపీ ఇప్పించాలి. ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్స్ కంటే ముందు హామీ ఇచ్చారు కాబట్టి ఆ జీవో కాపీ ఇచ్చినాకనే ఉద్రమ ఉధృతం ఆ ఉద్యమం ఆగుతుంది. లేదు అని అంటే ఈ యొక్క ఉద్యమాన్ని మేము ఉధృతం చేస్తాము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మా రైతుల పక్షాన నుండి, ఎందుకంటే అందరు పొలం నాట్లలో ఉన్నారు కాబట్టి ఎవరు ఈ రోజు ఎక్కువ రాలేకపోతున్నారు. ఇంకొక రెండు మూడు రోజులైతే పొలం నాట్లు అన్నీ అయిపోతాయి కాబట్టి రైతులందరూ కూడా పని ఏమి ఉండదు కాబట్టి కాబట్టి మేము కూడా అందరికీ చాలా టెన్షన్ పడుతున్న రైతులు. కాబట్టి రాబోయే రోజులలో కూడా మాకు జీవో కాపీ కనుక మాస్టర్ ప్లాను రద్దు చేస్తున్నాం మన జీవో కాపీ కనుక ఇవ్వకపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తాం. రైతుల ఐక్యత.